మన గుత్తి మండలం గుంతకల్ నియోజకవర్గంలో మన గుత్తి మండలంలో ఉన్న పెద్దలు, నాతోటి సోదరి సోదరి మనులు అందరికీ మీ అందరికీ మీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరపున మీకు పాదావందనం చేసుకుంటున్నానన్న. అన్నా, మనము గెలిచిండేది ఆరు వేల ఎనిమిది వందలు కాదు, యాభై ఆరు వేల ఎనిమిది వందలతో ఈ రోజు మనం గెలిచాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆనాటి మెజార్టీని తొక్కి ఈనాడు మనం ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీతో మనం ఈ రోజు ఘన విజయం సాధించినాం. అదే మన గుత్తి మండలంలో ప్రతి బూత్కి తక్కువ ఫర్ ఇవ్వడం అంటే అది ఎంత సాధ్యమో మనకి తెలుస్తుంది.
గుత్తి ఏం తగ్గేది ఉండదు. ఇంకా నా పేరు అని చిండాడు.
కానీ మనము మనము పదివేలకి మనము టార్గెట్ పెట్టుకొని మనం క్యాన్వాసింగ్ చేసినాం. కానీ ఈ రోజు మనం నాలుగు వేల ఆరు వందలతో మనము మండలం సర్ది పెట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా ఎట్లా ఏమి అనేది నిజ నిర్ధారణ కూడా చేసుకున్నా. కానీ ఇప్పుడు జరిగిండే పొరపాట్లు కానీ ఏమి కానీ ఏమన్నున్నా మనం అన్నదమ్ముల మాదిరి సర్దుకొని పోదామండి. ఇంకో విషయం చెప్తున్నా, ఏ విషయాన్నైనా నాకు కష్టపడిన వాళ్ళు తెలుసు, ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళు తెలుసు, ఎన్నో విధాలుగా ఆర్థికంగా ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ ఇప్పుడు చెప్తున్నా, గుమ్మనూరు నారాయణ ఒక ఇన్ఛార్జ్ కాదు ఈడ. గుమ్మనూరు నారాయణ మీకు ఇన్ఛార్జ్ కాదు, మీలో ఒక టీడీపీ నాయకుడు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నేను చెప్తున్నా ఈ మాట. గుమ్మనూరు నారాయణ ఇన్ఛార్జిగా ఉండాడు, నారాయణదే మొత్తం అంతా అనే మాట కాదు. మీరు మీరు ఎవరైతే యా ఊర్లో ఉన్న నాయకుడు ఆ ఊరు నాయకుడు, నేను కూడా ఒక గుత్తి మండలానికి ఒక నాయకుడు మాత్రమే. ఎందుకే మాట చెప్తున్నానంటే మీతో పాటు నన్ను సమానంగా చూడాలని మీకు చేతులు ఎత్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు దండలు తెచ్చినప్పుడల్లా, శాలువాలు తెచ్చినప్పుడల్లా నేను ఒకటి అనుకుంటున్నా, అన్నా నన్ను ఎప్పటికీ మీలో ఒకటికైనా చూడండి, ఒక నాయకుడిగా సపరేట్ చూడొద్దండి నన్ను. మా అన్న జయరామన్న మాకు అది నేర్పలే, మీకు ఎన్నో తూర్లు చెప్తుంటాడు, ఎప్పుడు సమానంగా మా కుటుంబంలో ఉంటాం కానీ ఒకరు ఒక విధంగానే ఉండమని చెప్తున్నా. అన్నా ఒక వీడియో చూపిస్తా, నేను మాట్లాడేది కష్టము, నేను మాట్లాడేది కరెక్ట్ అనేది మీరే నిర్ణయం చేసుకోవాలా. ఆ వీడియోని చూసి ఇంతకు ముందు నాయకులు స్పందించినారో నాకు తెలియదు, కానీ నాకు ఏ రోజైతే మన పార్టీలోకి మనల్ని ఆహ్వానించినాడో పెద్ద ఆయన, ఆ రోజు నుంచి నాకు మైండ్లో మైండ్లో మెలుగుతూనే ఉంది. కానీ నేను ఎక్కడ మాట్లాడలే, సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదామని నేను ఊరికే ఉండా. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నా ద్వారా నేను మాట్లాడాలనుకున్న ఒక మాట, ఆ మాట మాట్లాడతాను, కరెక్టో కాదని మీరే చెప్పండి. ఆ వీడియో చూపిస్తాను.
రైట్.
రేపు ఎలక్షన్లో నువ్వు ఈ వచ్చి గుంతకల్లో మొగ్గుడైతే నిలబడు, తెలుసుకుందాం. నువ్వు మొగుడైతే వచ్చి గుంతకల్లో పోటీ చేయి. నీ పైన గెలిచిపోతే కదా మీసాలు పొరిగిస్తా.
ఇంతకు ముందు ఎమ్మెల్యే మన మన జాతీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు గుత్తకి బస్సు యాత్ర వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అరాచకాల నుండి ఎండగడితే ఒక మున్సిపల్ చైర్మన్ లేడీ ఉంది పక్కలో అనకుండా ఒక ఆడాయం పక్కలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడాలని ఇంగిత జ్ఞానం లేకోకుండా వ్యక్తి ఆ రోజు ఏం మాట్లాడినాడు? ఆయన బాడీ పెరిగింది కానీ బుద్ధి పెరిగిలే ఆయనకి. నీ అబ్బా చంద్రబాబు నాయుడు అంట, నువ్వు వచ్చి నా మీద పోటీ చేస్తే నేను మీసాలు తీపించుకుంటాను అని అన్నాడు వెంకటరామరెడ్డి గారు. ఏ ఆ వెంకట నీ అబ్బా వెంకటరామరెడ్డి, నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, నీ ఏకితి నువ్వెంత అని ఆలోచించుకోకుండా ఆ రోజు నీ అబ్బా చంద్రబాబు అన్నావు, నీ బతుకెంత? ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే, ఆ రోజు ఎన్టీఆర్ టికెట్ ఇచ్చింటే మీ కుటుంబంలో ఎమ్మెల్యే అయిన మరిసిపోయినావు. ఈ రోజు నువ్వు చంద్రబాబు నాయుడు నీ అబ్బా అంటావు, నీ అబ్బా వెంకటరామరెడ్డి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన గుర్తొచ్చే విధంగా నూట అరవై నాలుగు సీట్లు తెచ్చి జాతీయ నాయకుడు అనిపించుకున్నాడు. ఈ రోజు ఈ రోజు సెంట్రల్లో చక్రం తిప్పే విధంగా మా చంద్రబాబు నాయుడు ఇప్పుడు తయారైనాడు. నీ అబ్బాయి వెంకటరామరెడ్డి నీకు చంద్రబాబు కావాలా? నీకు మొగుడు, నీకు మొగుడు గుమ్మనూరు జయరాముని దింపాడు ఇక్కడ. ఈ రోజు ఆ జయరామని ఆశీర్వదించి ఈ రోజు నీ మీద ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇప్పుడు నువ్వు నేను నాయ బ్రాహ్మణి సోదరుని నేను పంపేయాలా, నువ్వు పిలుచుకుంటావా? ఎందుకు తెలుసా? మీసాలు తీపించుకుంటానన్నావు. అదే విధంగా ఈ రోజు నీకు చెప్తున్నా, నాయ బ్రాహ్మణ ఖర్చు కూడా నేనే భరిస్తా మీసాలు తీపించుకున్నాకే. మన రాయలసీమలో ఒకటి ఉంది, మాట ఇచ్చినాక మాట తప్పకూడదు. నువ్వు ఆ రోజు మాట్లాడినావు, మీసం తీపించుకొని మాట నిలబెట్టుకుంటావా? రాజకీయాన్ని పక్కన పెట్టి ఇంట్లో కూర్చుంటావా? నువ్వే నిర్ణయం తీసుకో వెంకటరామరెడ్డి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ రోజు నుంచి ఆ రోజైతే మాకు పెద్ద ఆయన ఆహ్వానించినాడు, ఆ రోజు నుంచి మాకు ఉడుకుతుంది గుమ్మనూరు ఫ్యామిలీకి. ఎందుకంటే నిజమైన రిజల్ట్ వచ్చింది నాపోతే నీ అంతు చూతామని మేము ఇంతవరకు ఊరుకో ఉన్నాం. ఈ రోజు నువ్వు ఆరు వేల ఎనిమిది వందలతో గెలిచినామనుకున్నావు. మా గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలు యాభై ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించారని చెప్పేసి ఇంకా గుత్తి మండలంలో కొంతమంది నీ చెంచాగాళ్ళు ఇంకా తోకలు నడుస్తున్నారంటుంగా, లేదంటే మాత్రం వదిలిపెట్టేదే లేదు. మీ అరాచకాలందరినీ అరికడతా, మీరు కబ్జాలు చేసిన ఫ్లాట్లన్నీ వెనక్కిప్పిస్తా, మీరు మీరు కబ్జాలు చేసిన భూములు వెనక్కిప్పిస్తా. బాసపల్లిలో ఎంత ద్రోహం చేశారో బాసపల్లిలోన బాసపల్లిలో మీరు చేసిన మోసాల్ని అక్కడ ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు నిద్రపోనని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా చెప్తా, నేను ఎప్పుడైనా చెప్తా, ఎవరికి భయపడినా ఒక దేవుడికి తప్పు చేసే మా అన్నకి జయరామన్నకి ఇద్దరికీ నేను భయపడేది. నా తల్లిదండ్రులు నన్ను వదిలేసినారు ఆ రోజు. మా మా ఓనుకో జయరామన్న కోసం మా ఓడున్నా ఒకటే పోయినా ఒకటే అని. అందుకోసము మీ అందరి కోసం నేను చెప్తున్నా, గుత్తి పట్టణంలో నేను ఏమైతే హామీ ఇచ్చినానో నీళ్ళ విషయము, రోడ్ల విషయము, డ్రైనేజ్ విషయము ఖచ్చితంగా జయరామన్నతో కొట్లాడైనా మన నేటి సమస్య నెరవేర్చుకునే వరకు నేను అన్నా. మనము ప్రతి ఒక్కరు కష్టపడినాం. మైనస్లు చూడొద్దండి. ఆరు ఆరు వందల పైన వాళ్ళకి మెజార్టీ వచ్చింటే రెండో మూడో పదో పదైదో ఇప్పుడు మైనస్ అయినచ్చు, కానీ మనం మిగతాదంతా మనం సాధించినట్లే. మనము ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, నేను ఎందుకు చెప్తున్నా యాభై ఆరు వేలని, యాభై వేలు ఇదొక ఆరు వేల ఎనిమిది మొత్తం మన విజయానికి మనకి తెచ్చిన మీరంతా కష్టపడి తెచ్చిన విజయం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి మీరు గ్రామాల్లో నిర్ణయించుకోవాలా, మీరు గ్రామాల్లో ఉండే పెద్దలు కానీ వాటిలో ఉండే వాళ్ళు కానీ మీరు నిర్ణయం ప్రకారమే నేను ముందుకు పోతా. నాకు ఒక రికమెండ్ అవసరం లేదు, దయచేసి చెప్తా. రికమెండ్లు అంటే నాకు సరిపోవు, ఏదైనా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అంతే. వేరే విధంగా రికమెండ్లు ఉంటే వాళ్ళతో చెప్పిస్తే పదవులు వస్తాయి, వీళ్ళతో చెప్పిస్తే స్టోర్లు వస్తాయి, వాళ్ళతో చెప్పిస్తే ఫీల్డ్ అసిస్టెంట్లు వస్తాయని కాదు. నాకు తెలుసు పని ఎవరు చేసినారు, పని చేసిన వాళ్ళకి పదవులు ఇస్తా, వాళ్ళ కోసం కష్టపడి పని చేస్తాను నేను. అంతేగాని ఇంకో మాట చెప్పినా, ఆ రోజే చెప్పినా, డబ్బు ఉన్నోనికే పదవి అనేది కాదు, కష్టపడినోనికి పదవి ప్రతి ప్రతి ఒక్కరికి వస్తుంది. అది నేను తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అది మీరు ఎవరు అదే పడాల్సిన అవసరం లే. ఈ విషయంలో నేను క్లారిటీ ఉంటా, మీరు క్లారిటీ ఉండండి. మనం అన్నదమ్ములు ఎట్లున్నామో అట్లే ఉందామని. కానీ విలేజ్లో పదవుల కోసం కలహాలు చెందినారు టీడీపీ అని మాత్రం అనిపించుకోవద్దండి మీరంతా. ఓకే ఓకే కదంగా.